వెలగా వెంకటకృష్ణారావు మరిన్ని పదవులు అలంకరించి సమాజానికి, సామాజిక వర్గానికి, వ్యాపారులకు అండగా నిలవాలని కాష్యూ మ్యానుఫ్యాక్చరింగ్ మర్చెంట్స్ అసోసియేషన్ల సభ్యులు ఆకాంక్షించారు. ఆర్యవైశ్య సంఘం జిల్లా జాయింట్ సెక్రటరీ, కోటనందూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ అధ్యక్షునిగా ఎంపికైన నేపథ్యంలో కృష్ణారావును ఘనంగా సత్కరించారు.
మర్చెంట్స్ అసోసియేషన్ ఫంక్షన్ హాల్ నందు వెలగా వెంకటకృష్ణారావును ప్రముఖులు ఘనంగా సత్కరించారు. ఆర్యవైశ్య సంఘం జిల్లా సెక్రటరీగా, కోటనందూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర అభివృద్ధి కమిటీ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టనున్న నేపథ్యంలో ఈ అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాష్యూ మ్యానుఫ్యాక్చరింగ్ మర్చెంట్స్ అసోసియేషన్ల సభ్యులు సంయుక్తంగా కృష్ణారావును గజమాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. కలిదిండి సత్యనారాయణరాజు, దొంతంశెట్టి నంది మల్లికార్జునరావుకు కుసుమంచి సుబ్బారాయలు, కుసుమంచి సత్యనారాయణ కృష్ణారావు వ్యక్తిత్వాన్ని, దూసుకుపోయే తత్వాన్ని కొనియాడారు. కృష్ణారావు మాట్లాడుతూ ఎమ్మెల్యే యనమల దివ్య, పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు సహకారంతో అందరికీ అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు. వెలగా అమర్నాథ్ రెడ్డి, ధన్యంరాజు, సత్యనారాయణ, వంగలపూడి దొరబాబు, మాదాన వీరభద్రరావు పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారికి ఇక్కడ విచ్చేసినటువంటి మరి అన్ని విషయాలు కూడా సుబ్బరాయలు గారు మన కృష్ణారావు గారి గురించి చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఈరోజు TUNI cashew association industrial association వారు వారికి సత్కార కార్యక్రమం గురించి ఈ చక్కటి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుబంధంగానే కమిషన్ వర్కర్ సంఘం మాది కూడా ఉంది. అందుచేత రెండు అసోసియేషన్ నుంచి కూడా అందరు సభ్యుల్ని పిలిచి వారికి ఈ మధ్యకాలంలో ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పదవులకి చాలా సేవలు చేయాలనే ఉద్దేశంతో క్యాజు ఇండస్ట్రీస్ అసోసియేషన్ ద్వారా సత్కార సభ ఏర్పాటు చేశారు. దానికి ఇంతమంది రావడం అంటే నిజంగా మా అందరికీ చాలా ఆనందం. మరి కృష్ణారావు ఇప్పటి వరకు వ్యాపారం చేసుకుంటూ తను అభివృద్ధి చేసుకుంటూ ఉన్నారు. వీరు పార్టీలోకి వెళ్ళిన తర్వాత వీరి సేవలను గుర్తించి కోటనందూరు పిహెచ్సికి హాస్పిటల్కి ఆ కమిటీ అధ్యక్షులుగా నియమించడం, తద్వారా కోటనందూరు మండలం చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వైద్యాన్ని అందుబాటులో తీసుకురావడానికి వీరి సేవలను ఎక్కువ ఉపయోగిస్తారని ఉద్దేశంతో వీరికి ఆ పదవి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా యాక్టివ్గా ఉంటారు. మరి హాస్పిటల్ కూడా అభివృద్ధి చేయాలని ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఆయన ఒక క్యాజు ఫ్యాక్టరీ మెయింటైన్ చేస్తున్నారు. ఆ అసోసియేషన్లో కూడా యాక్టివ్ పర్సన్ అయినా మరి క్యాజు ఇండస్ట్రీస్ అందరి ద్వారా ఆ హాస్పిటల్ కావాల్సిన సదుపాయాలకి చిన్న చిన్న ఉంటాయి, ఫ్యాన్లు అవసరం ఉంటాయి, చిన్న చిన్న ఎక్విప్మెంట్లు అవసరం ఉంటాయి. వారి ద్వారా డొనేషన్ రూపంలో ఎన్నో రకాలుగా ఎంతోమందికి ఇస్తూ ఉంటారు. కాబట్టి మీరు హాస్పిటల్కి ఇచ్చినట్టయితే మౌలిక సదుపాయాలు ఉంటే ఎక్కువ వైద్యం చేయడానికి అవకాశం ఉంటుంది.
అలాగే మరి కులపరంగా ఆర్యవైశ్య సంఘానికి జిల్లా స్థాయిలో, కాకినాడ జిల్లా స్థాయిలో వారిని గుర్తించి ఆయన్ని జాయింట్ సెక్రటరీ కూడా ఇవ్వడం జరిగింది. మరి మీరు మీరు మీ కులపరంగా కూడా అందరికీ కూడా మరి సర్వీస్ అందించాలి. ఎందుకంటే
సత్కరించుకునే ఉద్దేశం నిమిత్తం, అలాగే మన మా తుని క్యాష్ మర్చెంట్ అసోసియేషన్ కూడా ఇంక్లూడ్ అయి ఉంది. తుని మర్చెంట్ అసోసియేషన్ కూడా వాళ్ళు వీళ్ళు కూడా మొత్తం దీంట్లో బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళే. అందువల్ల మొత్తం మన అందరం కూడా వాళ్ళు సత్కరించుకునే నిమిత్తం ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మనందరం కూడా వారిని అభినందిస్తూ వారు ఇలాగే ఎన్నో ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ మనం చేయవలసిందిగా
రమేష్ గారు ముందు రండి.
కోరుతున్నాము.
యాక్టివ్గా ఉంటూ ఆ పార్టీ మనం ఏ పార్టీని అయితే అడ్డు పెట్టుకుని ఉన్నామో ఆడికి పార్టీకి చేసిన సేవలకి అనుగుణంగా ఆ పార్టీ పెద్దలు సముచితమైన స్థానాల్ని, నామినేటెడ్ పోస్టులు ఇచ్చి గౌరవించడం జరుగుతుంది. మరి అలాగే మన వెలగా కృష్ణారావు గారు ఈ మధ్యనే పార్టీలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం, ఆ పార్టీకి విశేషమైన సేవలు అందించడం, ఆ సం ఆ సందర్భంగా పెద్దలు రామకృష్ణ గారు కానీ, ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు కానీ వీరి యొక్క స్ఫూర్తికి, వీరి యొక్క పట్టుదలకి, కృషికి వాళ్ళు ముగ్ధులై మరి అన్ కోటనందూరు ప్రాథమిక వైద్యశాల హాస్పిటల్ కమిటీ అధ్యక్షునిగా వీరిని ఎన్నుకోవడం అన్నది, వీరిని నియమించడం అన్నది చాలా మంచి విషయం. ఎందుకంటే ఇవాళ మనం ఏదైనా సేవ చేయాలంటే మరి అన్నిటికన్నా వైద్యానికి మించిన సేవ ఏమీ లేదు. అలాంటి సేవ చేసే అదృష్టం మన కృష్ణారావుకి లభించడం, నిజంగా అతను ఎంత టైం కేటాయించి ఎంత అక్కడ ప్రజల అక్కడ పరిస్థితుల్ని ఇంప్రూవ్ చేస్తే అంత మంచి పేరు అతనికి కూడా ఒక మానసికమైన మెంటల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
నుంచి వచ్చిన ప్రెస్ వారికి, అలాగే తునిలో ఉన్న తుని నుంచి వచ్చిన ప్రెస్ సభ్యులకు అందరికీ కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం మన క్యాష్యూ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ మరియు తుని మర్చెంట్ అసోసియేషన్ వారు సంయుక్తంగా నిర్వహించి ఈరోజు మన ఎమ్మెల్యే గారు, అలాగే మాజీ ఆర్థిక మంత్రులైనటువంటి యనమల రామకృష్ణుడు గారు, అలాగే యనమల దివ్య గారు ఆశీస్సులతో నేను ఈ స్థానానికి గత సంవత్సరం క్రితం తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకొని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి ఎంతో విశేషమైన కృషి చేశానని చెప్పి భావించి, ఇంకా పార్టీకి నీ సేవలు అవసరం అని చెప్పి భావించి ఈరోజు ఒక మంచి బాధ్యత, సేవా కార్యక్రమం అంటే అన్ని రకాలుగాను సేవ చేయొచ్చు, కానీ ఆరోగ్యపరంగా మనిషికి, ప్రతి మనిషికి కూడా ఆరోగ్యపరంగా సేవ చేయడం అనేది పెట్టారు. ఈ బాధ్యతను ఎంతో మనస్ఫూర్తిగా నిర్వర్తించి నా సేవలన్నీ కూడా వినియోగిస్తానని చెప్పి, సేవలు చేసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా పేరు పేరున అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే మన అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ఏ సమస్య ఉన్నా అసోసియేషన్ తరఫున నేను ముందుండి నడిపించి, అలాగే మన సుబ్బరాయలు గారు, అలాగే మన మల్లిబాబు గారు సారథ్యంలో నేను ముందుండి నడిపిస్తానని చెప్పి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇంతటితో తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమం పూర్తి చేసుకొని మా ఆతిథ్యం కూడా స్వీకరించి మంత్రిగా పనిచేసినటువంటి యనమల రామకృష్ణుడు గారు సుమారు నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది మన తెలుగుదేశం పార్టీలోకి వచ్చి. ఆయన పార్టీలోకి వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ కూడా విశ్రాంతి లేకుండా ఎంతో విశేషమైన పార్టీకి కృషి చేయడం జరిగింది. అలాగే ఆయనకి పార్టీ కూడా ఎన్నో పదవులు ఇచ్చి ఆయన బాధ్యతలు, ఆయన సేవలు కూడా వినియోగించుకోవడం జరిగింది. ఆయన జీవిత చరిత్ర అంతా కూడా ఒక పుస్తక రూపంలో ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. రేపు పదో తారీఖు నాడు తునిలో సాయి వేదిక ఫంక్షన్ హాల్లో ఆయన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన సభ్యులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సభ్యులు కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నలభై రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నలభై రెండు మంది అతిరథ మహారథులందరూ కూడా మన తుని గ్రామానికి, తుని పట్టణానికి విచ్చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.